Siva Shakthi Datta గారు మరణించారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల ఏడో తారీఖున సోమవారం రాత్రి సమయంలో ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. హైదరాబాద్లోని మణికొండలోని సొంత నివాసంలోనే ఆయన కన్నుమూశారు. siva shakthi datta గారికి ఇప్పుడు అక్షరాల తొంభై రెండేళ్ల వయసు. వయోభారంతో వృద్ధాప్యంలో సహజంగా వచ్చే అనారోగ్య సమస్యలతోనే siva shakthi datta గారు మరణించినట్టుగా ఆయన కుటుంబ సభ్యులు ఓ ప్రకటనలో తెలిపారు. నిజానికి siva shakthi datta గారి గురించి తెలుగు సినీ ప్రియులకు పెద్దగా తెలియదు. చాలామంది ఈ తరం సినీ అభిమానులకు అసలు ఆయన ఎవరో కూడా తెలియదు. సంగీత దర్శకుడు ఎంఎం keeravani గారి కన్న తండ్రి అని, దర్శక ధీరుడు rajamouli గారికి స్వయానా పెదనాన్న అని చెబితే అవునా అని అవాక్కవుతూ ఉంటారు. కానీ అసలు ఈయన వల్లే వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబాలు కానీ ఈ రేంజ్లో ఉన్నాయన్న సంగతి మాత్రం ఎవ్వరికీ తెలియదు. ఈయన చేసిన రిస్క్ వల్లే, తొలి రోజుల్లో ఈయన పడిన కష్టాల వల్లే keeravani, rajamouli కుటుంబాలు ఇప్పుడు సినీ ఇండస్ట్రీని ఏలుతున్నాయి. ఇంటర్మీడియట్ చదువుకు మధ్యలోనే గుడ్ బై చెప్పేసి కళల పట్ల ఉన్న మక్కువతో ఈయన చేసిన జర్నీ వల్లే ఈయన కుటుంబంలోని మిగిలిన వాళ్ళు కూడా సినీ ఇండస్ట్రీలోకి రాగలిగారు. అసలు ఏమాత్రం సినీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళ కుటుంబాలకి లేనప్పటికీ siva shakthi datta గారికి సినిమాలంటే ఇంట్రెస్ట్ ఎలా ఏర్పడింది? దర్శకత్వం వహించాలన్న ఆయన చిరకాల కోరిక తీరిందా? అసలు ఆయన దర్శకత్వం వహించిన సినిమాలేంటి? rajamouli, keeravaniలు సినీ ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడానికి ఈయన చేసిన కృషి ఏంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. siva shakthi datta గారు పంతొమ్మిది వందల ముప్పై రెండో సంవత్సరం అక్టోబర్ ఎనిమిదో తారీఖున జన్మించారు. అంటే ప్రస్తుతం ఆయన వయసు అక్షరాల తొంభై రెండేళ్ళు అనమాట. నిజానికి ఆయన అసలు పేరు కోడూరి సుబ్బారావు. తండ్రి కోడూరి విజయ అప్పారావు గారు పెట్టిన అసలు పేరు అదే. కానీ కాస్త వయసు పెరిగిన తర్వాత తన పేరు బాగోలేదంటూ సుబ్బారావు అనే పేరును కాస్త బాబూరావుగా మార్చుకున్నారు. ఆ సంగతిని పక్కన పెడితే తండ్రి కోడూరు విజయ అప్పారావు గారు అంటే rajamouli గారి తాతయ్య అయిన అప్పారావు గారు ఆ రోజుల్లోనే క్లాస్ వన్ కాంట్రాక్టర్. పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరులో ఆర్థికంగా స్థితిమంతమైన ఓ రైతు కుటుంబం ఆయనది. అప్పట్లోనే బాగా చదువుకున్నారు కూడా. బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే విజయ అప్పారావు గారు క్లాస్ వన్ కాంట్రాక్టర్గా వ్యవహరించేవారు. అంతేకాదు వాళ్లకు ఓ పది పదిహేను బస్సులు కూడా సొంతంగా ఉండేవి. ట్రావెలింగ్ వ్యాపారాన్ని కూడా స్వాతంత్రానికి ముందు నుంచే చేస్తూ ఉండేవారు. విజయ అప్పారావు గారికి ఓ కూతురు, ఐదుగురు అబ్బాయిలు. వాళ్ళందరి గురించిన వివరాలను చెప్తూ పోతే చాంతాడంత అవుతుందిలే. కానీ విజయ అప్పారావు గారి రెండో సంతానంగా పుట్టిన వ్యక్తే siva shakthi datta గారు. ఆఖరి సంతానంగా పుట్టిన వ్యక్తే విజయేంద్ర ప్రసాద్ గారు. విజయ అప్పారావు గారికి లలిత కళలు అంటే మక్కువ ఎక్కువ. కళాకారులను ప్రోత్సహిస్తూ ఉండేవారు. ఎక్కడ నాటకాలు వేసినా తప్పకుండా వెళ్లారు. తానే స్వయంగా పూనుకుని మరీ చుట్టుపక్కల ఊళ్ళలో నాటకాల వాళ్లను రప్పించి స్టేజ్ షోలను చేయించేవారు. తండ్రితోనే ఎప్పుడూ తిరుగుతూ ఉండే siva shakthi datta గారికి తండ్రిలాగానే ఆయనకు కూడా కళలపై మక్కువ పెరిగింది. కళ లేనిదే నా జీవితం లేదు, ఈ చదువు సంధ్యలు ఏమీ వద్దు అనే స్టేజ్కు వెళ్ళిపోయారు. పదో తరగతి పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్లో చేరాల్సిన టైం వస్తే నేను మద్రాసుకు వెళ్ళి చిత్రలేఖనాన్ని నేర్పే కాలేజీలో చేరతానని తండ్రితో చెప్పుకొచ్చారు. కళలంటే ఎంతో ఇష్టమున్నా సరే ఇంట్లో రెండో పెద్ద కొడుకుగా పుట్టిన వ్యక్తే కళలను నమ్ముకుంటే కుటుంబం ఆర్థికంగా ఎదగలేదన్న భావనతో ఉన్న ఆయన ఆ నిర్ణయానికి అడ్డంగా నో చెప్పేశారు. ఏలూరులోని సిఆర్ రెడ్డి కాలేజీలో ఆయన్ను ఇంటర్మీడియట్లో చేర్పించారు. అయితే అక్కడకు వెళ్ళినా సరే సరిగా చదవక ఎప్పుడు లలిత కళలంటూ తిరుగుతూ ఉండేసరికి తండ్రి గారికి ఆగ్రహం వచ్చేసింది. చివరకు కాలేజీని మాన్పించేసి బస్సుల బిజినెస్ను చూసుకోమని, ఒక్కో పనిని నేర్చుకోమని ఆదేశించాడు. ఓ వారం పది రోజులు సరిగానే ట్రావెల్ వ్యాపార పనులను చూసుకున్న ఆయన సడన్గా ఇంట్లో ఎవరికీ చెప్పా పెట్టకుండా ముంబైకి పారిపోయారు. చేతికి అందిన డబ్బును జేబులో పెట్టుకొని ముంబైకి వెళ్ళిపోయిన ఆయన అక్కడ జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో చేరాడు. రెండేళ్ల తర్వాత డిప్లొమాతో సొంతూరుకు వచ్చి చిత్రలేఖనంతో అందరినీ అబ్బురపరిచారు. కొడుకు గీసిన చిత్రాలను చూసిన ఆ తండ్రి కొడుకును మెచ్చుకున్నారులే కానీ వీడి భవిష్యత్తు ఎలా ఉంటుందా అని బెంగపడకుండా ఉండలేకపోయారు. చిత్రలేఖనం కోర్సు పూర్తి చేసిన ఆయన కమలేష్ అనే కుంచె పేరుతో చిత్రాలను గీయటం మొదలుపెట్టారు. తండ్రి గారు మొదటగా కోడూరు సుబ్బారావు అని పేరు పెడితే దాన్ని బాబురావుగా మార్చుకున్న ఆయన ఆ తర్వాత రోజుల్లో కమలేష్ అనే పేరుతో చిత్రాలను గీసి కాస్త ఫేమస్ అయిన తర్వాత ఆ పేరును కూడా మార్చుకొని చివరకు శివశక్తి దత్తగా తన పేరును మార్చేసుకున్నారు. చివరకు అదే పేరుతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. చిత్రలేఖనాలను గీస్తున్నా సరే ఆయనకు వస్తున్న ఆదాయం మాత్రం అరకొరగానే ఉండేది. మా నాన్న చెప్పింది నిజమే, లలిత కళలను నేర్చుకుంటే ఆత్మ సంతృప్తి కలుగుతుందే కానీ కడుపు నిండదు, కళలు కూడు పెట్టవన్న ఆయన మాట నిజమే అని అప్పుడు గ్రహించి దానికి ప్రత్యామ్నాయ మార్గాలను ఆయన వెతకడం స్టార్ట్ చేశారు. ఒకే పనిని నమ్ముకుంటూ కూర్చుంటే సరిపోదని భావించి అన్ని కళల్లోనూ ఆరితేరిన వాడిని అయితే ఒక దాంట్లో కాకుండా ఇంకో దాంట్లో అయినా పనిని దొరికి ఆదాయం వస్తుందన్న అంచనాకు వచ్చారు. అలా సంగీతం నేర్చుకున్నారు, గిటార్ నేర్చుకున్నారు, సితార్, హార్మోనియం కూడా నేర్చుకున్నారు. అంతేకాదు కథలు రాయటం నేర్చుకున్నారు, కవితలను కూడా నేర్చుకుని సాహిత్య రంగంలోకి కూడా ప్రవేశించారు. ఇన్ని చేసినా సరే ఆయన అనుకున్న లక్ష్యం అయితే నెరవేరలేదు. చేతిలో సరిపడా ఆదాయం వచ్చేదే కాదు. అయితే ఈ లలిత కళలను నేర్చుకునే క్రమంలోనే సినిమాల పట్ల కూడా ఆయనకు ఇంట్రెస్ట్ పెరిగింది. చివరకు బాగా ఆలోచించి అన్ని విధాలుగా ఇంట్లో చర్చించుకుని మరీ అందరినీ ఒప్పించి సినీ ఇండస్ట్రీలోకి వెళ్తానంటూ ఆయన మద్రాసు రైలెక్కారు. అయితే ఇక్కడే మరో విషయాన్ని కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. siva shakthi datta గారు ఒకటికి ఐదారు కళలను నేర్చుకుని రచయితగా కూడా మారి సాహిత్య రంగంలోకి వెళ్ళి కథలను రాస్తూ నాలుగు డబ్బులను సంపాదిస్తూ ఉన్న క్రమంలోనే ఆయన చిన్న తమ్ముడైన విజయేంద్ర ప్రసాద్ గారు కూడా అన్నయ్యలాగానే నేను కూడా మంచి రచయితను అవుతానంటూ ఆయన్ను అనుసరించడం మొదలుపెట్టారు. అన్నయ్య వెంటే ఉంటూ, అన్నయ్య దగ్గరే ఉంటూ రచనల్లో మెళకువలు నేర్చుకుంటూ అన్నదిద్దిన తమ్ముడిగా రాటుదేలారు. siva shakthi datta గారు మద్రాసుకు బయలుదేరితే ఆయనతో పాటే విజయేంద్ర ప్రసాద్ గారు కూడా మద్రాసు రైలెక్కారు. మద్రాసుకు వెళ్ళి వెళ్ళగానే ఎల్వి ప్రసాద్ గారిని కలిశారు. ఆయన దగ్గర సహాయకుడిగా కొన్నాళ్ల పాటు పనిచేశారు. మరో దర్శకుడి వద్ద కూడా పనిచేసి సినీ ఇండస్ట్రీలో అనుభవాన్ని పెంచుకున్నారు. అన్నయ్య శివశక్తి దత్తను దర్శకుడిగా చూడాలన్న ఆశతో విజయేంద్ర ప్రసాద్ గారే స్వయంగా పూనుకుని మరి ఓ సినీ నిర్మాణ బాధ్యతను చేపట్టారు.
నిర్మాతగా కొంత డబ్బును వాళ్ళు పెట్టుకుంటే ఇంకొందరు స్నేహితుల నుంచి కూడా ఆర్థిక సాయాన్ని కోరారు. మొత్తం మీద కథా చర్చలు కూడా ముగిశాయి. ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా పూర్తయ్యాయి. ఇక సినిమాను ప్రకటించి షూటింగ్ మొదలు పెట్టడమే తరువాయి అనే లోపే డబ్బులు ఇస్తామన్న స్నేహితులు కూడా సడన్గా హ్యాండ్ ఇచ్చారు. అనుభవం లేని వ్యక్తిని నమ్మి డబ్బులు ఎలా ఇస్తామంటూ వాళ్ళు వెనకడుగు వేశారు. దీంతో వాళ్ళిద్దరూ నిరాశ చెందినా అడుగడుగున వైఫల్యాలే పలకరించినా ఆ ఓటముల నుంచే siva shakthi datta గారు, విజయేంద్ర ప్రసాద్ గారు కొత్త పాఠాలను నేర్చుకున్నారు. చిత్రలేఖ నుంచి మొదలు పెడితే సంగీతం, గిటార్, హార్మోనియం, సితార్ వంటి వాటిని నేర్చుకున్న ఆర్థికంగా గట్టెక్కలేదు. కథలను రాయటం నేర్చుకుని రచయితగా మారినా ఫలితం లేకుండా పోయింది. ఆ మధ్యలోనే వ్యవసాయంలోనూ వాళ్లకు నష్టాలే మిగిలాయి. బస్సుల వ్యాపారానికి పోటీదారులు కూడా కొత్తగా వచ్చి చేరడంతో ఆ వ్యాపారం కూడా పెద్దగా కలిసి రాకుండా పోయింది. ఇలా ఏ పనిని పట్టుకున్నా కలిసి రాకపోవడంతో తాడో పేడో సినీ ఇండస్ట్రీలోనే తేల్చుకుందామన్న నిర్ణయానికి ఆ అన్నాదమ్ములు ఇద్దరూ వచ్చారు. దర్శకుడిగా మారాలన్న నిర్ణయాన్ని తాత్కాలికంగా పక్కన పెట్టేసి మద్రాసులోనే ఉండిపోయి రచయితగా ప్రయత్నాలను మొదలుపెట్టారు. ఓ మంచి కథను రాసి సినీ ఇండస్ట్రీ ఉలిక్కిపడేలా విజయాన్ని దక్కించుకోవాలన్నది వారిద్దరి ఆశ. అందుకోసం పుస్తకాలను ముందేసుకొని చదవటం మొదలుపెట్టారు. భాషా భేదం లేకుండా సినిమాలను చూడటం మొదలుపెట్టారు. సినిమాలు ఎలా తీస్తారు, సినిమా కథ ఎలా ఉండాలి, కథలో ఏముంటే ప్రేక్షకులు థియేటర్కి వస్తారు అంటూ ఇద్దరు కొత్త కొత్త విషయాల పట్ల పరిశోధనలను మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే వీరిద్దరి ప్రయాసాల గురించి తెలిసిన రాఘవేంద్రరావు గారు ఓ రోజు వాళ్ళను పిలిపించారు. అప్పటికే ఆయన సినీ ఇండస్ట్రీలోకి వచ్చి పదిహేనేళ్ళు అవుతోంది. దర్శకుడిగా మారి కూడా పదమూడేళ్ళు అవుతున్న తరుణం అది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో ప్రారంభంలో ఈ అన్నాదమ్ములిద్దరూ అప్పటికే సక్సెస్ఫుల్ దర్శకుడిగా టాలీవుడ్లో స్థిరపడిపోయిన రాఘవేంద్రరావు గారిని కలిశారు. ఆయన నేరుగా అసలు పాయింట్లోకి వచ్చేశారు. మీ అన్నాదమ్ముళ్ళిద్దరి గురించి విన్నాను. మీ గురించి సానుభూతితో మీకు ఈ ఛాన్స్ ఇవ్వటం లేదు. మీలో నిజంగా టాలెంట్ ఉందని నమ్మే మీకు అవకాశం ఇస్తున్నాను. మీరు అక్కినేని నాగేశ్వరరావు గారి మూగ మనసుల సినిమాను చూసారా? అలా హృదయాన్ని హత్తుకునే కథ నాకు కావాలి, కానీ ఆ సినిమాలాగా మాత్రం ఉండకూడదు, ట్రీట్మెంట్ వేరేగా ఉండాలి అని ఓ కండిషన్ను పెట్టి మరీ ఓ కథను రాసి ఇవ్వమని కోరారు. దీంతో మొత్తానికి ఓ మంచి ఛాన్స్ వచ్చిందన్న ఉద్దేశంతో వారం రోజుల పాటు కష్టపడి మరీ జానకిరాముడు సినిమా కథను తయారు చేసి ఇచ్చారా అన్నదమ్ముళ్ళు. ఆ కథ నచ్చి ఏమాత్రం మార్పులు చేర్పులు చేయకుండా యాజ్ it ఈస్గా తీస్తే అది కాస్త బ్రహ్మాండమైన హిట్ కొట్టింది. ఆ సినిమా హిట్తో ఈ అన్నదమ్ములిద్దరికీ సినీ ఇండస్ట్రీలో మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత వరుసగా ఛాన్సులు రాసాగాయి. అయితే కారణాలు ఏమిటో ఏమో కానీ ఆనాటి నుంచి ఆయన రచయితగా స్క్రిప్ట్ పనుల్లో చాలా సినిమాలకు పనిచేసినా తెర ముందుకు మాత్రం రాలేదు. తెర వెనకే ఉండి ఎన్నో హిట్ సినిమాల కోసం పనిచేశారు. తమ్ముడు విజయేంద్ర ప్రసాద్ మాత్రం సొంతంగా సినిమాలకు కథలను రాసుకుంటూ ఒక్కో మెట్టు పైకి ఎదిగారు. అన్నయ్యను ఎలాగైనా దర్శకుని చేయాలన్న ఆశను మళ్లీ నెరవేర్చుకునే క్రమంలో పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో ఆనంద్ రవళీల కాంబినేషన్లో అర్ధాంగి అనే పేరుతో ఓ సినిమాను తీశారు. siva shakthi datta గారి ఆ సినిమాకు దర్శకత్వం వహించారు. అయితే ఆ సినిమా కాస్త ఫ్లాప్ అవడంతో ఆ తర్వాత మళ్ళీ దర్శకత్వం చేయాలన్న ఆలోచన చేయలేదు. ఈ క్రమంలోనే పాటల రచయితగా siva shakthi datta గారు కొత్త జర్నీని స్టార్ట్ చేశారు. కొడుకు keeravani ని సంగీత దర్శకుడిగా మార్చేశారు. తన ఆప్తమిత్రులు లాంటి రాఘవేంద్రరావు గారి వద్ద rajamouli ని చేర్చి దర్శకుడిగా మార్చేందుకు ప్రోత్సహించారు. rajamouli గారు సినీ దర్శకుడిగా కొత్త జర్నీ స్టార్ట్ చేసిన తర్వాత ఆయన సినిమాల్లో పాటలను రాయటం మొదలుపెట్టారు. సాయి, ఛత్రపతి, హనుమంతు, రాజన్న, షిరిడి సాయి, బాహుబలి సినిమాలు, శ్రీవల్లి, ఓం నమో వెంకటేశాయ, ఎన్టీఆర్ కథానాయకుడు, సవ్యసాచి, జాంబిరెడ్డి, పెళ్లి సందడి, త్రిబుల్ ఆర్, హనుమాన్ సినిమాల్లో పాటలను రాశారు. అంతేకాదు, ఈ మధ్యలోనే మరోసారి దర్శకుడిగా ఒక్క హిట్టునైనా కొట్టి తీరాలన్న కసితో రెండు వేల ఏడో సంవత్సరంలో చంద్రహాస్ అనే పేరుతో ఓ భారీ సినిమాను కూడా తీశారులే, కానీ అది కూడా డిజాస్టర్ అయింది. చివరి వరకు పాటల రచయితగానే కొనసాగిన ఆయన తన కుటుంబం అంతా సినీ ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్గా ఎదగడానికి మాత్రం కళ్ళారా చూశారు. తమ్ముడు విజేంద్ర ప్రసాద్ స్టోరీ రైటర్గా, కొడుకు keeravani మ్యూజిక్ డైరెక్టర్గా, తమ్ముడు కొడుకు rajamouli దర్శకుడిగా సినీ ఇండస్ట్రీని శాసిస్తున్న తీరును చూసి ఆయన తెగ ఆనందపడేవారు. కొన్నాళ్లుగా వృద్ధాప్యం వల్ల వచ్చిన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన తొంభై రెండేళ్ల వయసులో కన్నుమూశారు. సినీ ఇండస్ట్రీకి ఆయన ఎంతో చేసినా, ఆయన ఖ్యాతి అంతా తెర వెనకే ఉండిపోయినా ఆయన వారసత్వం మాత్రం తెలుగు సినీ ఇండస్ట్రీని ప్రస్తుతం శాసిస్తోంది. అదే ఆయన విజయం అని చెప్పవచ్చు. ఇదండి రచయిత దర్శకుడు siva shakthi datta గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.